హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వీడియో వాచ్ చేసి సపోర్ట్ చేయండి. అబ్బా అస్సలు టైం ఉండట్లేదు, అయినా కూడా టైం తీసుకుని వీడియోస్ చేస్తున్నా. అయితే నాకు normal delivery అయింది కదా, దానికోసం ఏమైనా exercise చేశారా సిస్టర్ అని ఇంకొంతమంది కింద కమెంట్స్లో అడిగారు కదా. అవునండి, నేనైతే కొన్ని ఎక్సర్సైజెస్ చేశాను. ఖచ్చితంగా నార్మల్ డెలివరీనే అవుతుంది ఈ ఎక్సర్సైజెస్ చేస్తే అని నేను చెప్పను. నన్ను అడిగారు కాబట్టి ఏం ఎక్సర్సైజెస్ చేశారని అది మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అదైతే వాకింగ్. నేను మీకు ప్రీవియస్ వీడియోస్లో చెప్పినట్టు 5th month వరకు నేను వాకింగ్ కూడా పెద్దగా ఏం చేయలేదు, ఎందుకంటే నాకు ఫుల్ వామిటింగ్స్ కదా, ఇంకా అంత ఓపిక లేకుండే చేసిన ఒక 5 minutes 10 minutes అంతే చేశాను, ఎక్కువ ఏం చేయలేదు. ఇంకా 6th month నుంచి నేను డైలీ 30 minutes 1 hour అట్లా పెంచుకుంటా లాస్ట్ ఇంకా 8th మంత్లోకి వచ్చిన తర్వాత తిన్న వెంటనే ఒక 10 to 15 minutes 3 times చేసేదాన్ని. అది కాకుండా మళ్ళీ ఒక 40 minutes 1 hour చేసుకునేదాన్ని వాకింగ్. మళ్ళీ మా ఆయన వచ్చిన తర్వాత ఒక 20 minutes అట్లా వాకింగ్ బాగా చేశాను. ఇంకొకటి నాకు ప్లస్ అయింది ఏంటంటే మాది డూప్లెక్స్ హౌస్ అండి. బెడ్రూమ్స్ వచ్చేసి పైన ఉంటాయి, ఇంకా కిచెన్ లివింగ్ రూమ్ కింద ఉంటుంది కాబట్టి నేను మినిమం ఒక 4 to 5 times కిందకి పైకి దిగి ఎక్కి దిగేదాన్ని. అది కూడా నాకు హెల్ప్ అయింది అనుకుంటాను. ఇంకా అవి కాకుండా నేను హాఫ్ స్క్వాట్స్ ఉంటాయి కదా, అదొకటి ఇక్కడ మీకు ఇస్తాను నేను ఇమేజెస్. నేను ఇప్పుడు మీకు exercise చేసి చూపించలేను, అందుకనేసి నేను ఇమేజెస్ ఇస్తాను మీకు, ఇక్కడ నేమ్ కూడా ఇస్తాను. మీరు ఒకసారి సెర్చ్ చేసుకున్నారంటే యూట్యూబ్లో అది ఎట్లా చేయాలి అనేసి మీకు వస్తుంది. అండ్ మీరు ఈ ఎక్సర్సైజెస్ చేసే ముందు ఒకసారి డాక్టర్ని అడగండి చేయొచ్చా చేయకూడదా అని. కొంతమందికి ప్రాబ్లం ఉంటుంది, ఎక్సర్సైజెస్ చేయొద్దు, అందుకనేసి మీరు ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఎక్సర్సైజెస్ చేసుకోండి. నేను చేసినవి అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను. హాఫ్ స్క్వాట్స్ చేసుకున్నాను నేను, అది ఇక్కడ వస్తే చూడండి. ఇప్పుడు నేను చేసుకున్న ఎక్సర్సైజెస్ ఏంటంటే మనకి బేబీ హెడ్ ఉంటుంది కదా, అది కిందకి రావడానికి హెల్ప్ అవుతాయి ఇవన్నీ. అండ్ మనకి normal delivery అయినప్పుడు పెల్విక్కి కొంచెం స్ట్రెంగ్త్ వస్తుందంట మంచిగా. normal delivery అయినప్పుడు కొంచెం స్ట్రాంగ్ అవ్వడానికి, మజిల్స్ అంతా స్ట్రాంగ్ అవ్వడానికి హెల్ప్ అవుతాయి అనేసి నేను ఇక్కడ చూశాను. అండ్ మా ఫ్రెండ్ కూడా సజెస్ట్ చేసింది. సో ఇంకా నేను ఇవి కంటిన్యూ చేశాను. ఈ హాఫ్ స్క్వాట్స్ కొంచెం బాగానే చేసుకున్నాను.
అంటే ఇప్పుడు వాకింగ్ చేస్తూ ఉంటాను కదా, నేను మీకు ముందు వీడియోస్లో కూడా చెప్పాను, ఇంట్లోనే నేను ఒక 40 మినిట్స్ అట్లా వాక్ చేసుకుంటాను బయటకు వెళ్ళినప్పుడు అనేసి. ఆ వాక్ చేసినప్పుడు నేను మీకు చెప్పాను కదా, తిన్న వెంటనే చేస్తున్నాను 15 మినిట్స్ అట్లా, దాని తర్వాత ఒక 40 మినిట్స్ అట్లా చేస్తాను, మళ్ళీ బయటకు 20 మినిట్స్ వెళ్ళి చేసుకుంటాను అనేసి. ఇంకా ఆ 40 మినిట్స్ చేసినప్పుడు ఏంటంటే ఎవ్రీ 10 మినిట్స్కి ఒకసారి 10 టైమ్స్ హాఫ్ స్క్వాట్స్, మళ్ళీ ఒక 10 మినిట్స్ తర్వాత ఇంకో వాక్ చేసి మళ్ళీ ఇంకొక 10 హాఫ్ స్క్వాట్స్ అట్లా చేసుకునేదాన్ని. మరీ 100 200 కాదు కానీ ఒక 30 to 40, ఇంకా ఒక్కొక్కసారి అయితే ఓపిక ఉంటే 50 60 అట్లా చేసుకున్నాను. ఇంకా మ్యాక్సిమం వరకు అయితే 30 30 అట్లా చేసేదాన్ని. ఇంకా బటర్ఫ్లై exercise అది కూడా అంతే, మనకి మజిల్స్ స్ట్రెంత్ అవ్వడానికి, బేబీ హెడ్ కిందికి డ్రాప్ అవ్వడానికి హెల్ప్ చేస్తుందంట. ఇంకా అది కూడా చేసుకునేదాన్ని బటర్ఫ్లై exercise కూడా. అది కూడా ఇక్కడ ఇమేజ్ ఇస్తాను మీకు. మీకు ఇది ఎట్లా చేయాలి అనేది చెప్పాను కదా, నేను చూపించలేను. ఒకసారి మీకు యూట్యూబ్లో అట్లా సెర్చ్ చేశారంటే మీకు వీడియోస్ వస్తాయి ఎట్లా చేయాలి ఈ exercise అనేసి, దాన్ని చూసుకొని మీరు చేసుకోవచ్చు. ఇంకా ఇంకొకటి వచ్చేసి డక్ వాక్. అది నేను 9th మంత్లో మధ్యలో కొంచెం అప్పుడు స్టార్ట్ చేశాను, కంప్లీట్గా చేయలేదు మధ్యలో. కానీ అది మనము ఓన్గా ఒక్కళ్ళమే చేసుకోలేము, నేనైతే చేయలేకపోయేదాన్ని. ఎవరో ఒకరు హెల్ప్ తీసుకొని ఇట్లా హ్యాండ్స్, మన హ్యాండ్స్ ఇట్లా సపోర్ట్ తీసుకుంటే మనం అట్లా చేయొచ్చు. చూడండి, అది కొంచెం కష్టంగానే అనిపిస్తుంది కూర్చొని వెళ్ళడం కాబట్టి. అది ఇమేజ్ ఇస్తాను మీకు ఐడియా కోసము. అది కూడా కొంచెం కష్టమే అండి. ఎవరైనా హస్బెండ్ మదర్ అట్లా ఉన్నప్పుడు వాళ్ళ హ్యాండ్స్ పట్టుకొని అట్లా వాక్ చేయడం, అది కింద కూర్చొని డక్ వాక్ అంటే తెలుస్తుంది ఎవరికైనా, ఇంకా అట్లా చేయడము. అది కొంచెం తక్కువే చేశానులేండి, చేశాను చాలా తక్కువ చేశాను. అది ఎక్కువ అంటే వాకింగ్, ఇంక స్టెప్స్ ఎక్కి దిగడము, అట్లనే ఈ బటర్ఫ్లై exercise, ఇంకొకటి వచ్చేసి హాఫ్ స్క్వాట్స్, ఇవి బాగా చేశాను. డక్ వాక్ తక్కువ చేసుకున్నాను. నేను చేసిన ఎక్సర్సైజెస్ అయితే ఇవేనండి. ఇంకా వాకింగ్ బాగా చేయండి, అదే బాగా యూజ్ అవుతుంది మనకి. ఇంక ఇవన్నీ కూడా ఫోర్త్ మంత్ నుంచే చేసుకోవచ్చు. నేను చెప్పినట్టు మీకు నాకు వామిటింగ్స్ అవుతుండే కాబట్టి నేను 5th month వరకు ఏం చేయలేదు. ఇంకా వాకింగ్ అయితే ఇంక అప్పుడే స్టార్ట్ చేసేసాను. కానీ ఈ ఎక్సర్సైజెస్ మాత్రము మెల్లగా 7th month 8th month అట్లా స్టార్ట్ చేసుకున్నాను, మెల్లమెల్లగా మెల్లమెల్లగా. కంప్లీట్ ప్రెగ్నెన్సీ అయితే అంతా అయితే నేను చేయలేదండి. ఇంకంతే, నేను చేసిన ఎక్సర్సైజెస్ అయితే ఇవే. ఇక్కడి వరకు వీడియో చూసారంటే మీకు తప్పకుండా నచ్చే ఉంటుంది. లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఈ వీడియో చూసినట్టే రిమైనింగ్ వీడియోస్ కూడా ఫుల్గా వాచ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. Thank you so much for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.